హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవాళ అయితే నేను చెప్పిన మాట పదిసార్లు చెప్తాను అనమాట. అలా బుర్ర తినేస్తుంటాను. ప్రశాంతం కూర్చుని మా మామిడి చెట్టు కింద చక్కగా ఒక గారి, ఒక చిన్న దోశ, మూడు ఇడ్లీ, పల్లీ చట్నీతోటి చక్కగా పనులన్నీ అయిపోయాక ఈ టయానికైతే టిఫిన్ చేస్తానండి. తర్వాత ఇగోండి మా వంటలు ఇవాళ ఎక్కువ ఆయిల్ లేకుండా చా ఏంటంటే కాస్త ఆయిల్లోని ఇలాగా ఫ్రై చేస్తామన్నమాట. పక్కన వేడివేడిగా వైట్ రైస్ అండి. ఇగోండి పక్కన అయితే ఇవాళ కాస్త పులిహార చేసాం. పక్కనేమో ముందు రోజు కూరలండి ఇవి, కోడిగుడ్డు ఒకటి, కోడిగుడ్డు ఒకటి చికెన్ కర్రీ. ఇక పక్కన కూడా ఇంకో చిన్న బాక్స్లో కూడా ఉంది కూర, అది కూడా ముందు రోజుది. ఇది వచ్చి పప్పు టమాటా ఇవాళ వండింది. ఇగోండి పక్కన అయితే సాంబార్ ఉందన్నమాట. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము. ఇగోండి సాంబారు, పప్పు టమాటా, వైట్ రైస్, తర్వాత పులిహార ఒకటి, బంగాళదుంప ఫ్రై ఒకటి మాట. ఇవాళ మాకు కాస్త చుట్టాలు వచ్చారన్నమాట. ఇలా సింపుల్గా వండేసాము. వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.